రుద్రాణి ధాన్యలక్ష్మి చెంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన కావ్య ఆనందంలో రాజ్ అపర్ణ ఇందిరాదేవి. ఇంతకు ఏం జరిగింది అసలు? రుద్రాణి ధాన్యలక్ష్మి చెంప పగలగొట్టి ఊహించని షాకు కావ్య ఇవ్వడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా కావ్య ఖర్చులు తగ్గించాలన్న ఉద్దేశంతో ఉన్న కార్లన్నీ కూడా పంపించేస్తుంది. ఒకే ఒక్క కారును మాత్రమే ఎవరికి కావాల్సిన ఆ కారు మాత్రమే వాడుకోవ వాడుకుంటారని కార్లన్నీ కూడా షెడ్కి పంపించేస్తుంది కావ్య. ఇంకా ఆ కారులోనే ఆఫీస్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత కావ్య బాగా ఆలోచిస్తుంది. ఏంటి కళావతి ఏం ఆలోచిస్తున్నావు అనగానే, తాతయ్య గారు హాస్పిటల్ ఫీజు ఎలా కట్టాలా అని ఆలోచిస్తున్నాను అని చెప్పనేసరికి, మేడం మీతో మాట్లాడడానికి, అదే సార్ మీతో మాట్లాడడానికి ఒక ఒక క్లయింట్ వచ్చారు అని చెప్పనేసరికి, అవునా లోపలికి పంపించనేసరికి లోపలికి వస్తారు. లోపలికి రావడంతో మిస్టర్ రాజ్ బాగున్నారా అనగానే, సార్ మీరా, చాలా రోజులు కనిపించారు, ఈ మధ్య మాకేమీ ప్రాజెక్టులు కూడా ఇవ్వడం లేదు అని చెప్పనేసరికి, అందుకోసమే రాజ్ ఈ ప్రాజెక్టు మీకోసమే తీసుకొచ్చాను అని చెప్పనేసరికి, ఇప్పుడు మేము అని చెప్పాను. కానీ రా కావ్య అయితే రాజు కళ్ళకై సైగ చేసేసరికి రాజు కొంచెం సైలెంట్ అవుతాడు. ఏం ప్రాజెక్ట్ సార్, దేనికి ఎంత బడ్జెట్ అనగానే, ఇది పాతిక లక్షల బడ్జెట్, ప్రజెంట్ అయితే ఒక పది లక్షల అడ్వాన్స్ ఇస్తాను, మిగిలిన వర్క్ అయిన తర్వాత మిగిలిన పదిహేను లక్షలు ఇస్తాను అనగానే, ఏంటి సార్ అనగానే, మిడిల్ క్లాస్ ఆర్నమెంట్స్ తయారు చేయాలి, అన్నీ సింపుల్గా ఉండాలి అవి, కానీ కొంచెం వెయిట్ ఎక్కువగా రాకూడదు, కానీ చూడడానికి మాత్రం బాగా కనిపించేటట్టు డిజైన్స్ కూడా వాళ్ళ మనసుకి ఇట్టే నచ్చేటట్టుగా మిడిల్ క్లాస్ డిజైన్స్ వేయాలి. అప్పుడు మీరు వేసిచ్చిన డిజైన్సే చాలా మట్టుకి అయిపోయాయి, అందుకు మళ్ళీ ప్రాజెక్ట్ తీసుకొచ్చాము అనగానే, సరే సార్ కానీ దానికి కొంచెం సమయం పడుతుంది అనగానే, మీ ఇష్టం, సమయం తీసుకున్నా పర్వాలేదు కానీ ఆర్నమెంట్స్ అన్నీ కూడా చక్కగా రావాలి, డిజైన్స్ అన్నీ కూడా ఒకసారి డిజైన్స్ వేసి పిలిపిస్తే ఫైనలైజేషన్ చేసుకుంటాము అని చెప్పనేసరికి, ఇదిగోండి సార్ అడ్వాన్స్ అని పది లక్షల రూపాయలు టేబుల్ మీద పెట్టి అగ్రిమెంట్ రెడీ చేసి చెప్పండి, అప్పుడు వస్తానంటూ వెళ్ళిపోతారు. ఇంకా కావ్య రాజ్ చాలా సంతోషపడతారు. నిజంగా మన బాధను దేవుడు అర్థం చేసుకున్నట్టున్నాడు, మనకి ఐదు లక్షలు కావాలి అంటే పది లక్షల రూపాయలు తీసుకొచ్చారు, అర్జెంటుగా హాస్పిటల్లో కట్టేయాలి అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా కావ్యరాజ్ ఇద్దరు కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. వెళ్తారు కానీ హాస్పిటల్లో అవి వర్క్ చేయకపోవడంతో, ఇప్పుడు కాదు మేడం, రేపు ఉదయం తీసుకురండి, ఇప్పుడు అమౌంట్ మేము తీసుకోలేము, మాకు ఇక్కడ సిస్టమ్స్ ఏమీ వర్క్ చేయట్లేదు మేడం, కొంచెం ఏమనుకోకుండా రేపు తీసుకురాగలరా అని చెప్పాను. కానీ సరేనని ఇంకా కావ్యరాజ్ ఇద్దరు కూడా, అయితే నీ హ్యాండ్ బ్యాగ్లోనే ఉన్నాయి కదా అని చెప్పాను. కానీ నా దగ్గరే ఉన్నాయండి డబ్బులు అని చెప్పి రాజ్ కావ్య మాట్లాడుకుంటూ లోపలికి వెళ్ళడం రుద్రాని ధాన్యలక్ష్మి వింటారు.
యాక్చువల్గా రుద్రానియే వింటుంది. ఆ విషయం ధాన్యలక్ష్మికి చెప్తుంది. కావ్య దగ్గర పది లక్షలు ఉన్నాయంట రుద్రాని ధాన్యలక్ష్మి అని చెప్పాను కానీ కావ్య దగ్గర ఉండడం ఏంటి అని చెప్పాను కానీ ఏమో తన బ్యాగ్లో ఉన్నాయంట. రాజ్ కావ్య ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, మనకు ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు కదా, మనమే కావ్య బ్యాగ్లోంచి ఆ పది లక్షలు కూడా తీసుకొచ్చాను కానీ అలా తీసుకుంటే ఇబ్బంది అవుతుందేమో కదా అని చెప్పనేసరికి ఇబ్బంది అయితే తర్వాత చూసుకుందాం, మనకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా కార్లు లేకుండా ఏం లేకుండా చేస్తున్నారు కదా, మనం వెళ్ళి కావాల్సిన షాపింగ్ అంతా కూడా చేసుకొచ్చేద్దామని చెప్పి ఇంకా రుద్రాని ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా కావ్యరాజ్ ఇద్దరు గదిలో లేని సమయంలో వెళ్ళి ఇంకా హ్యాండ్ బ్యాగ్లో ఉన్న పది లక్షలు కూడా తీసుకుని వచ్చేస్తారు. ఇంకిద్దరు కూడా బయటికి వెళ్ళిపోతారు. ఎవరు కూడా ఏమీ పట్టించుకోరు. పట్టించుకోకుండానే ఉండేసరికి ఎప్పటికో మరుసటి రోజు ఉదయం అంటే ఎప్పటికో వస్తారు, నైట్ సుమారు పది అంట వరకు. ఈలోపు వీళ్ళు ఎక్కడికి వెళ్ళారు ఎక్కడికి వెళ్ళారు అని అందరూ అనుకుంటూ ఉంటారు. ఈలోపు చేతుల నిండా బ్యాగ్స్ తోటి ఇంకా కవర్లన్నీ తీసుకుని వస్తారు. వచ్చేసరికి ఈలోపు కావ్య గదిలోకి వెళ్ళి చూసేసరికి హ్యాండ్ బ్యాగ్లో ఉన్న పది లక్షలు కాస్త బీరువాలో పెడదామని హ్యాండ్ బ్యాగ్లోంచి తీద్దామని చూసేసరికి హ్యాండ్ బ్యాగ్లో డబ్బులు కనిపించవు. కనిపించట్లేదని రాజుకి చెప్పేసరికి రాజు కంగారు పడుతూ ఉండగానే వీళ్ళిద్దరూ బ్యాగులతో వచ్చేసరికి మీరు ఇవన్నీ కొనుక్కురావడానికి డబ్బులు ఎక్కడవి అని చెప్పాను కానీ ఎక్కడవేంటి మావే అని చెప్పనేసరికి నిజం చెప్తారా మీరు ఎక్కడి నుంచి తీసుకున్నారో డబ్బులు, నా హ్యాండ్ బ్యాగ్లోయే కదా తీసుకున్నారు అని చెప్పనేసరికి ఏంటి కావ్య ఏం మాట్లాడుతున్నావు, నీ హ్యాండ్ బ్యాగ్లోంచి మేమెందుకు తీసుకుంటాము అని చెప్పనేసరికి నిజం చెప్తారా చెప్పరా అంటూ మాట్లాడగానే మాకేం అవసరం కావ్య, నువ్వు కార్లు పంపించేసావు, మా ఫుడ్ మొత్తం కటింగ్ చేసేసావు, మీ హ్యాండ్ బ్యాగ్లో ఎందుకు తీసుకుంటాను అనగాని ఎందుకు రుద్రాని ఎందుకు కావ్యకు భయపడుతున్నావు, ఏ హ్యాండ్ బ్యాగ్లో తీసుకున్నావు అని చెప్తే ఏమన్నా కొట్టేస్తుందా తిట్టేస్తుందా, ఏ తను ఏమన్నా సంపాదించిన డబ్బులా ఏంటి, ఇవన్నీ మా మామయ్య గారు సంపాదించిన డబ్బులే కదా అంటూ ఇంకా రుద్ర ధాన్యలక్ష్మి అయితే అవును తీసుకున్నాం, హ్యాండ్ బ్యాగ్లోంచే తీసుకున్నాం, నువ్వు అడిగినా ఇవ్వడం లేదు కదా, అందుకే హ్యాండ్ బ్యాగ్లో చేయి పెట్టి నేనే తీశాను పది లక్షలు, చెరుకో ఐదు లక్షలతో షాపింగ్ చేసుకుని ఇప్పుడే కడుపు నిండా మాకు ఇష్టమైన ఫుడ్ తిని ఇప్పుడే ఇంటికి వస్తున్నాము అని చెప్పనేసరికి ఇంకా రుద్రాని ధాన్యలక్ష్మి ఇద్దరినీ కూడా కావ్య ఇద్దరు చెంపలు చెల్లు మనిపించడంతో వాళ్ళ చేతుల్లో ఉన్న బ్యాగులు కాస్త కింద పడేస్తారు. ఒక్కసారిగా ఇద్దరూ షాక్ అయిపోతారు. కావ్య అంటూ ఇంకా అపర్ణ మాట్లాడేసరికి లేదత్తయ్య నేను ఇప్పటి వరకు చాలా ఓపిక పట్టాను, అసలు ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయో వీళ్ళకి ఏమైనా తెలుసా అత్తయ్య, ఆ డబ్బులు దేనికోసం తీసుకొచ్చామో తెలుసా, తాతయ్య గారి హాస్పిటల్ బిల్లు కట్టడం కోసం తీసుకొచ్చాను ఆ డబ్బులు నేను. ఇప్పుడే ఒక క్లయింట్ వచ్చి మాకు ఒక ప్రాజెక్ట్ని అప్పచెప్పి పది లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇస్తే తాతయ్య గారికి హాస్పిటల్ బిల్లు కట్టడానికి వెళ్ళేసరికి అక్కడ సిస్టమ్లు వర్క్ చేయట్లేదంటే రేపు ఉదయం తీసుకొద్దాం కదా అని ఆ డబ్బులు తీసుకొచ్చి హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టాను. మరి ఈ ఇల్లు ఆ మాట ఎలా విన్నారో నాకు తెలియదు కానీ ఆ డబ్బులు తీసుకుని జల్సాలు చేయడానికి వెళ్ళారు. అసలు అంత డబ్బు వాళ్ళు తీసుకువెళ్ళవలసిన అవసరం ఏముంది? నేను ఎంత చెప్తున్నా నా మాట వినిపించుకోకుండా ఆ డబ్బులు ఆ డబ్బులు ఎందుకు తీసుకెళ్ళాలి? ఇప్పుడు తాతయ్య గారి హాస్పిటల్ బిల్లు ఎలా కట్టాలి? హాస్పిటల్ బిల్లు కట్టలేదని నానా మాటలు అన్నారు కదా ఉదయం రుద్రాణి గారు. మరి ఇప్పుడు ఏం చేయమంటారు అత్తయ్య? మీరే సమాధానం చెప్పండి. వీళ్ళిద్దరినీ కొట్టడంలో తప్పుందా? అయినా ఈ ఆస్తి మొత్తం నా పేరు మీద రాశారు, మీకు నచ్చినట్టు ఖర్చు పెట్టుకోవడానికి కాదు. నేను ఎంత ఇస్తే అంతే ఖర్చు పెట్టుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు వెల్ ఉండండి, లేని వాళ్ళు వెళ్ళిపోండి అని చెప్పనేసరికి కావ్య అంటూ ఇంకా ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి, ఏంటి చిన్నత్తయ్య మీకు అసలు ఏం సమస్య ఉందో తెలుసా? మేమెంత పెద్ద సమస్యతో ప్రా ఎంత పెద్ద సమస్యతో పోరాడుతున్నామో మీకు తెలుసా? ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చిందో మీకు తెలుసా? అన్నింటినీ ఖర్చులు తగ్గించుకుని ఎక్కడికక్కడ అంతా మెయింటైన్ చేసుకుని మేము వస్తుంటే మీకు నచ్చినట్టు పది లక్షల రూపాయలు తీసుకెళ్ళి చెరుకు ఒక ఐదు లక్షలు పంచుకుని మీరిద్దరూ హ్యాపీగా షాపింగ్లు చేసుకుని వస్తారా? అసలు మీరు మనుషులేనా? మీకింత డబ్బులు ఇచ్చి ఇన్ని రోజులు మీకు ఇష్టం వచ్చినట్టు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు గడప గడపమని చేసిన వాళ్ళందరినీ అనాలి. డబ్బులు ఖర్చు పెట్టుకోవడంతో చాలా ఈజీగా ఖర్చు పెట్టుకుంటాం. అదే పది లక్షలు సంపాదించాలంటే ఎన్ని రోజులు కష్టపడాలి? అది మీరు అర్థం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా డబ్బులు ఖర్చు పెడతారా అంటూ మాట్లాడేసరికి ఏ రుద్రాణి ఏ ధాన్యలక్ష్మి అసలు కావ్యరాజుల గదిలోకి వెళ్ళడం ఏంటి? పైగా వాళ్ళ గదిలోకి వెళ్ళి దొంగతనంగా కావ్య హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డబ్బులు తీసుకుని మరీ షాపింగ్లకి వెళ్ళడం ఏంటి? అసలు మీరు ఇంతకు దిగజారిపోయారా ఏంటి? కావ్య ఏ ఏ అవసరం కోసం తీసుకొచ్చి తన బ్యాగ్లో పెట్టుకుందో ఒక్క మాట అడగాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేదా మీకు? ఇష్టం వచ్చినట్టుగా మీకు నచ్చినట్టు మీరు చేసేయడానికి అని చెప్పనేసరికి, అది కాదక్క, కావ్య డబ్బులు ఇవ్వట్లేదు కదా అని పంతానికి అనగానే పంతానికి చేసింది మీరు బాగానే ఉంది. ఇప్పుడు నేను తాతయ్య గారి బిల్లు కోసం నేను ఏం చెయ్యాలి? మీరు ఇప్పుడు తెచ్చిన విషయ సరుకులన్నీ వెనక్కి ఇచ్చేస్తే పది లక్షల రూపాయలు వచ్చేస్తాయా? రావు కదా. ఇప్పుడు తాతయ్య గారి హాస్పిటల్ బిల్లు నేను ఎలా కట్టాలి? ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి? మీకేమీ అర్థం కావట్లేదు. ఎంత చెప్తున్నా బుర్రకెక్కడం లేదు. నా వల్ల కాదత్తయ్య, ఇంకా నా వల్ల కాదు. ఇంతకు మించి నేను ఏమీ చేయలేను. నేనేమైనా చెప్తుంటే నేను చెడ్డదాన్ని అవుతున్నాను. నేను నా దగ్గర డబ్బులు ఉంచి నేనేమన్నా ఖర్చు పెట్టుకుంటున్నానా? నేనేమన్నా తినేస్తున్నానా? ప్రతి క్షణం నా వెంట మీ అబ్బాయి ఉంటూనే ఉన్నారు. మీ అబ్బాయిని అడగండి, నీ మేమేమన్నా ఖర్చు పెట్టుకుని కొనుక్కు తింటున్నామేమో, మేమేమన్నా జల్సాలు చేస్తున్నామేమో మీ అబ్బాయిని అడగండి, తెలుస్తుంది. అంతేగాని ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఖర్చు పెట్టుకోవడం ఏంటత్తయ్య అంటూ మాట్లాడేసరికి ఇంకా రుద్రానికి ధాన్యలక్ష్మికి కావ్య ఎంతలా మాట్లాడుతుందని అస్సలు అనుకోరు. ఏదో రెండు మాటలు మాట్లాడేసి వదిలేస్తుంది కదా అని అనుకున్న వాళ్ళు కాస్త కావ్య ఇలా రెచ్చిపోయి మాట్లాడేసరికి ఇంకా నోటంట మాట రాక సైలెంట్ అయిపోతారు. ఇంకా రుద్రాణి ధాన్యలక్ష్మి అయితే ఏమన్నా డబ్బులు మిగిల్చారా లేవా, అవి కూడా ఖర్చు పెట్టేసుకున్నారా, ఏం కొన్నారు అంటూ అనేసరికి నగలు చూపించడంతో నగలు కాస్త తీసుకుంటుంది కావ్య. మీరు తిన్న వాటికి వీటికి ఇంకా ఇక మీదట మీకు ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదు అంటూ కావ్య గట్టిగానే సమాధానం చెప్తుంది. ఇంకా అపర్ణలో ఇంకా అనుమానం మొదలవుతుంది. కావ్య ఎంత గట్టిగా ఎందుకంటుంది, అసలు ఏ సమస్యతో పోరాడుతున్నారు, అసలు ఈ విషయాలన్నీ ఎప్పుడు తెలుసుకోవాలి, కావ్యని అడిగితే ఏమీ చెప్పడం లేదు, ఏం చేయాలి అని అపర్ణ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా రుద్రాణి ధాన్యలక్ష్మికి అయితే కళ్ళు అంటుకున్నంత పని జరుగుతుంది. ఇంకా చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.